నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పెరగనున్న శనగ ఉత్పత్తి. కర్ణాటకలోని రాయచూర్లో వచ్చే వారం నుండి కొత్త శనగల రాబడులు వృద్ధి చెందనున్నట్లు తెలుస్తోంది. గుజరాత్లో పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. మరో వారం రోజులలో కొత్త సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. తద్వారా తమిళనాడు పుట్నాల పప్పు మిల్లర్లు తమ కొనుగోళ్లు పరిమితం చేశారు. ఆస్ట్రేలియా నుండి దాదాపు ముప్పై మూడు వేల టన్నులు కాండ్లా ఓడరేవుకు గత వారం చేరుకున్నాయి. ముంబైలో ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల ఏడు వందల యాభై నుండి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు, టాంజానియా సరుకు ఐదు వేల ఐదు వందల యాభై, సూడన్ కాబూలీ శనగలు ఆరు వేల ఆరు వందలు, కోల్కతాలో ఆస్ట్రేలియా సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం ఆస్ట్రేలియా కొత్త శనగలు ముంబై కోసం కంటైనర్లో జనవరి, ఫిబ్రవరి కండిషన్పై ప్రతి టన్ను ఆరు వందల యాభై ఐదు డాలర్ ప్రతిపాదించబడుతున్నది. మహారాష్ట్రలోని యవత్మల్, చంద్రపూర్, అకోలా, ఖాంగాము, అమరావతి కొత్త శనగ రాబడులు క్రమేపీ వృద్ధి చెందుతున్నాయి. నాందేడ్ సరుకు స్థానిక మార్కెట్లలో ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, కట్నీ డెలివరీ ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఈ ఏడాది మహారాష్ట్రలోని చంద్రపూర్, ధామంగాము, అమరావతి జాకీ శనగ పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తోంది. సానుకూల వాతావరణంతో సరుకు నాణ్యంగా ఉన్నందున ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్ర శనగలు తమిళనాడు ఈరోడ్ డెలివరీ ఒక వంద నుండి నూట యాభై తగ్గి ఆరు వేలు నుండి ఆరు వేల యాభై, కర్ణాటక సరుకు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల రెండు వందల యాభై. లాతూర్లో ఎనిమిది వందలు నుండి వెయ్యి బస్తాల కొత్త సరుకు రాబడిపై ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేలు మరియు కర్ణాటకలోని బీదర్, బాల్కి, యాద్గిర్ ప్రాంతాలలో ప్రతిరోజు రెండు వేల బస్తాల శనగల రాబడిపై స్థానిక మార్కెట్లలో నిమ్ము సరుకు ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు, ఎండు సరుకు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు, అకోలా, అమరావతి, వాషిం ప్రాంతాలలో ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతం జెజె శనగలు నూట యాభై నుండి రెండు వందలు తగ్గి ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు, కాక్టు కాబూలీ శనగలు నాలుగు వందలు తగ్గి ఏడు వేల రెండు వందలు. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గత వారం పద్నాలుగు నుండి పదిహేను వాహనాల సరుకు రాబడి కాగా ఒక వంద తగ్గి రాజస్థాన్ శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల నూట ఇరవై ఐదు మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో విశాల్ శనగలు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, ముళ్ల శనగలు ఆరు వేల నూట యాభై నుండి ఆరు వేల రెండు వందలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదకొండు వేల ఐదు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదకొండు వేల నాలుగు వందలు, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ పదకొండు వేల ఒక వంద, యాభై నుండి యాభై రెండు కౌంట్ పదివేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్లో మిల్లు రకం శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల మూడు వందలు, సోలాపూర్లో ఐదు వేల ఏడు వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, అన్నిగిరి శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద, ఉద్గార్లో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, అన్నిగిరి శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద, ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో స్థానికంగా ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, మహారాష్ట్ర శనగలు ఆరు వేల యాభై నుండి ఆరు వేల నూట యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.